మీరు చూస్తున్న కొరమేన్లు అయితే మేము పట్టడం జరిగింది. అది ఎలా పట్టాము ఏంటనేది ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది.
ఈ వీడియోని ఇలానే కంటిన్యూ చేస్తే పది నిమిషాల పైన అవుతుంది లాంగ్ వీడియోగా. అందుకే నేనైతే దీన్ని పార్ట్ టూ వీడియోలో చేద్దాం అనుకుంటున్నాను. దాంట్లో కర్రీ ఎలా తయారు చేస్తారనేది మేము చూపించడం జరుగుతుంది. ఇది చేపలు ఎలా పట్టాం, ఆ చెరువు ఎలా ఉంది, వల ఎలా తీసాం అనేది ఈ వీడియోలో ఉంటుంది. చూసేయండి పూర్తి వీడియో.
హాయ్ అందరికీ, ఈరోజు కొత్త ఇంట్రెస్టింగ్ వీడియో ఏంటంటే మేమైతే కొరమేన్లు అండ్ పక్కిలు అన్నీ పట్టడానికి అయితే చెరువుకైతే వెళ్తున్నాం. దారిలో మేము వెళ్తున్నప్పుడు ఇదిగో ఈ పుల్లరేగే చెట్టు అయితే కనిపించింది. కాయలు అయితే పుల్ల పుల్లగా ఉన్నాయి, మంచిగా పండిపోన్నాయి. కానీ మనకు కొంచెం హెల్త్ బాగాలేక తినకూడదు, అందుకే చూపించడం జరుగుతుంది మీకైతే. అండ్ మీరు తినుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ చూడండి, ఇంక మనమైతే చెరువులో వల ఎలా పెట్టాము, కొరమేన్లు ఏమన్నా పడ్డాయా చూసేద్దాం.
అటు దిగొచ్చి పెట్టడమే ఇంకా అటే అటే ఇట.
ఇదా ఇందాకలా.
అయితే ఇప్పుడు చేపలు అయితే ఉన్నాయంట. ఈ వల అయితే తీసుకెళ్లారు. ఇదైతే సన్నపొల. ఇది ఈ సన్నపొల ఏంటంటే కుట్లు ఒక పది గ్యారాలకైతే కుట్లు తీసుకొని వేసాం. అదిగో ఇల్లున్నాడు మా డాడీ అయితే చూస్తున్నాడు కుట్లు పడ్డాయా పడలేదని. ఇంకా వల అయితే తీసుకెళ్ళేది అటు సైడ్ అటు సైడ్ తోటకాల సైడ్ పెట్టున్నాడు. ఇంకా దాన్ని అయితే ఇంకోసేపు ఇంకా టైం ఎంత అవుతుంది ఇప్పుడు, అదే దగ్గర దగ్గర ఐదు అవుతుంది. ఇంకా వల అయితే అటు తీసేస్తే అది ఆ చెరువు నుంచి చేపలు మొత్తం ఇంక ఈ శతమానికి వస్తాయి. కొరమీన ఉన్నా ఏదైనా సరే, ఇంకా తాటి పీస్ ఏదన్నా మొత్తం ఐదేళ్ళకంతా పెట్టేటప్పుడు చూపిస్తాను నేను, దూరం నుంచి జూమ్ చేసి చూపిస్తాను దగ్గరికి. నేనైతే దిగకూడదు, ఎందుకంటే కొంచెం హెల్త్ అయితే బాగాలేదు, అందుకే వాయిస్ కూడా చిన్నగా వస్తుంది, మీకు తెలిసే ఉంటుంది. నేను దిగే పని అయితే ఇంకా మీకు బాగా ఎక్స్ప్లెయిన్ బాగా చూపించాడు మొత్తం. ఇంకేం చేస్తాం. అది ఫ్రెండ్స్, మంచి మంచి కొరమీనలు అయితే ఉన్నాయి. ఈ నైట్కి వల పెడితే రేపు పొద్దున ఏమాత్రం ఉంటుందో చూడాలా. ఇది దీని వచ్చి దీనికి దీన్ని ఏమంటారంటే మేము సాకల గుంట అంటాం. చిన్నప్పటి నుంచి దీనికి ఒక పేరైతే పడిపోయింది. అలా ముందుకు పోతే సప్టా ఉంది. ఒక ఒకసారి పది కేజీలు పెట్టాం ఇక్కడ చేపలు మేమైతే. సన్న చేపలు బురద మట్టలు వచ్చేసి పది కేజీలు, పక్కిలు వచ్చేసి ఒక నాలుగు కేజీలు, మొత్తం పద్నాలుగు కేజీలు అయినా పెట్టాం చేపలు. అయితే వర్షం ఫుల్గా ఉండింది అప్పుడు. ఎంత క్రియేటివిటీ లేదు, యూట్యూబ్ ఛానల్ పెట్టాలి చేపలు చూపించాలని అంత లేదు. ఇప్పుడే ఈ మధ్య మంచిగా అయితే తీసుకురావడం జరిగింది. ఇంకా చూస్తున్నాడు మా డాడీ, ఏంది అసలు వ్యవహారం ఏంది, చేపలు ఎక్కడెక్కడ తిరుగుతున్నాయి అని చెప్పి. ఈ శలమైన అయితే ఇప్పుడు వలబడిపోద్ది, నేను చూపిస్తాను. మా డాడీ పెడతా ఉంటాడు, దాన్ని జూమ్ చేసి చూపిస్తాను. రేపొద్దునైతే ఏ మాత్రం ఏ చేపలు పడితే చూద్దాం. పొద్దు కూడా ఇంకా దిగిపోయింది. ఇంకా ఇంక రెండు రోజులు అయితే నేను కూడా వచ్చేది కిందకి దిగి తీసి వేసేవాళ్ళం అలా. ఇంకా చీకటి అయ్యే కొద్దీ ఇంకా ఎక్కువ అవుతుంది కలక కొట్టుడు. ఇంకా ఎట్టుంటుందో ఈ నైట్కి చూడాలి. రేపు పొద్దున వచ్చి చూస్తే ఈ శతమీనకే వస్తుందంట చేప మ్యాక్సిమం నాకు తెలిసినట్టయితే. ఎందుకంటే ఇదిగో ఇందాకలా వెళ్ళింది పాము, పాము జరిపోతుంది అనుకుంటా. తోటికాడలోకి వచ్చింది. ఈ తోటికాడలోకి ఈ తోటికాడలోకి వెళ్ళింది ఇందాక పాము అయితే. ఇది ఇటుకుండా ఈ నుంచి వెళ్తుంది. ఏందబ్బా సరే సరే అంటుందని చూస్తే నేను వీడియో చూస్తా ఉన్నా, అంచునే వెళ్తుంది, నాలుకలు కొట్టుకుంటూ వెళ్తా ఉంది. ఇంక మనం దాన్ని ఏం చేయం కాబట్టి చూస్తూ ఉండిపోయిన దాన్ని. నువ్వు అటు సైడ్ ఉన్నప్పుడు దెమ దెమ అంటుంది దీంట్లో. ఏమో ఈ ఈ ఐదేళ్ళ కింద పెట్టి చూద్దాం, పడితే దీన్నే పెడదాం మళ్ళీ, లేకపోతే ఇంకా ఇంటికాడ తీసుకురావాల్సింది ఇంకా నాలుగేళ్ళు దాన్ని. అది కొత్తలా చట్ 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 అనేది ఇలా కొడుతుంది, చల్ చల్లని కొడుతుంది నీళ్ళు. చిన్న వారం కాదు. ఆ నుంచే ఇంకా వరుస చక్కగా తీసేస్తే అటు ఎంతో లేదు మోకాళ్ళ లోతే చెప్పాగా, మోకాళ్ళ లోతు ఉంటుందని. ఆ మోకాళ్ళ లోతునే శతమీనకి వస్తుంది చేప మంచిగా. తాటి పీసులు ఏమన్నా చూడాలా, తాటి పీసులు కూడా ఉంటాయా? ఇక్కడ ఒకసారి పక్కిలు వీడియో చేసాం మనం, వల పెట్టాము తీసాం, ఒక కేజీ పడ్డాయి. ఇదిగో ఫ్రెండ్స్ ఒక కలక హాయ్ కలకలు చేసి కలకలు పడుతున్నాయి. గుట్లు ఎత్తే పడతాయో పడవ, అదే ఏం పడలేదు అనుకుంటా అటు అటు సైడు గుట్లు వేస్తే ఏం పడలేదు, మంచిగా ఉందిలే.